M news కి స్వాగతం. ఏడిద గ్రామంలో పశువర్ధక శాఖ ఆధ్వర్యంలో పశు వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. ఈ వైద్య శిబిరానికి సుమారు వంద మందికి పైగా పాడి పశువులకు గర్భశోక వ్యాధులకు సంబంధించి పరీక్షలు నిర్వహించారు. ఈ శిబిరంలో పశువులకు కావలసిన సుమారు లక్ష రూపాయలు పైగా విలువ చేసే పౌష్టికాహారం అలాగే మందులను ఏడిద గ్రామానికి చెందిన బిఎస్ఆర్ చారిటబుల్ ట్రస్ట్ వారు సమకూర్చగా ఈ వైద్య శిబిరాన్ని ఆ శాఖ డిప్యూటీ డైరెక్టర్ అనితా కుమారి, గ్రామ పశు వైద్యులు సతీష్, విజయ గ్రామ పెద్దలతో కలిసి బిఎస్ఆర్ చారిటబుల్ ట్రస్ట్ సభ్యులు బలుసు వెంకట్రావు, గున్నం వీర్రాజు ప్రారంభించారు. MANDAPETA మండలం ఏడిద గ్రామంలో ఉన్న పశు వైద్యశాల వద్ద రాష్ట్ర పశువర్ధక శాఖ ఆధ్వర్యంలో పశు వైద్య శిబిరం నిర్వహించారు. ఈ శిబిరంలో ఏడిద పరిసర ప్రాంతాలకు చెందిన పాడి రైతులు తమ పశువులకు గర్భకోశ వైద్య పరీక్షలు చేయించారు. ఈ వైద్య శిబిరానికి తీసుకొచ్చిన పశువులకు కావలసిన సుమారు లక్ష రూపాయలు విలువ చేసే పౌష్టికాహారం అలాగే మందులను ఏడిద గ్రామానికి చెందిన బిఎస్ఆర్ ట్రస్ట్ సభ్యులు సమకూర్చారు. ఈ వైద్య శిబిరానికి విచ్చేసిన పశువర్ధక శాఖ డిప్యూటీ డైరెక్టర్ అనిత కుమారి, గ్రామ పశు వైద్యులు సతీష్, విజయ్, గ్రామ పెద్దలు పార్వతిని వీర్రాజు, కొలిపోటి సత్యనారాయణ మూర్తి, గుడవర్తి వీర్రాజు, చిట్టూరి ప్రసాద్, గుడవర్తి ఎర్రబ్బు, పదం ఆనంద్, గుడవర్తి సత్యనారాయణ, బలుసు శ్రీనివాస్, ముగ్గుల కాళీకృష్ణ, మేకా నాగరాజు, బైట్ల సందీప్ రైతులతో కలిసి బిఎస్ఆర్ చారిటబుల్ ట్రస్ట్ సభ్యులు బలుసు వెంకట్రావు, గున్నం వీర్రాజు ఈ పశు వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. ఈ వైద్య శిబిరానికి ఏడిద పరిసర ప్రాంతాలకు చెందిన పాడి రైతులు సుమారు వందకు పైగా తమ పశువులను తీసుకొచ్చి గర్భకోశ పరీక్షలు చేయించారు. బిఎస్ఆర్ ట్రస్ట్ సభ్యులు సమకూర్చిన పశువులకు కావాల్సిన పౌష్టికాహారం, మందులను రైతులకు ఉచితంగా అందించారు. ఈ కార్యక్రమంలో రైతులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
ఏడిద గ్రామంలో ఈరోజు అనగా ఒకటో తారీఖు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మన ఏడిద గ్రామంలో ఉచిత పశు వైద్య శిబిరం నిర్వహించడం జరుగుతుంది. ఈవేళ రేపు కూడా ఇది మా గ్రామ పెద్దలైనటువంటి బలుసు చిన్నబ్బు గారు, అలాగే మన గుండం వీర్రాజు గారు మోత్కూరు వారు బిఎస్ఆర్ ట్రస్ట్ తరపున వారి సహకారంతో మందులు అవి మందులు అవి ఇస్తున్నారు. సుమారు లక్ష రూపాయలు విలువైనటువంటి మందులు పశువుల నిమిత్తం వైద్య నిమిత్తం ఇస్తున్నారు. ఈవేళ రేపు కూడా ఈ క్యాంపు నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఈ క్యాంపులో మెయిన్ ఉద్దేశం ఏంటంటే గైనిక్ గర్భకోశ వ్యాధులున్నా, జనరల్ చెకప్లు ఉన్నా కూడా పరిసరాల డాక్టర్ల సహకారంతో మా డాక్టర్ గారు సతీష్ గారు కొంచెం చొరవ తీసుకుని స్టాఫ్ అందరూ కూడా సహకారంతో రైతులందరికీ కూడా ఉపయుక్తంగా ఉంటుందని మొత్తం చూసుకుని అందరూ కూడా సహకారంతో, రైతుల సహకారంతో ఈ క్యాంపు నిర్వహించడం జరుగుతుంది. రైతుల యొక్క ఉపయోగం ఏంటంటే ఇది రైతు అన్నవాళ్ళు లేకుండా పోయాడు. ఈరోజు పాడి పరిశ్రమ వెనకబడిపోయింది, రైతు చేతిలోంచి దూరం అయిపోయింది. అంచేత ఉన్న పశువుల్ని కాపాడుకునే ఉద్దేశంతో దాతలు పశువు వైద్యశాల ఉన్నప్పటికీ కూడా పెంచుకునే రైతులు తగ్గిపోయారు. కాబట్టి దాతలు ముందుకొచ్చి పశువుల యొక్క ఈ వైద్యాన్ని గవర్నమెంట్ వారు ఏమి ఇవ్వటం మందులు సహకారం సాధ్యం అవ్వలేదు కాబట్టి దాతలు ముందుకొచ్చారు. ఆ ముందుకొచ్చిన దాన్ని ఏమో రైతులు సక్రమంగా ఉపయోగించుకుంటున్నారని భావంతో మేమందరం కూడా ఉన్న గ్రామస్తులం. ఇది ఇలాంటి క్యాంపులు నిర్వహించి మరింత ఉపయుక్తంగా ఉంటుందని, రాబోయే రోజుల్లో మరింత ప్రోత్సాహంగా ఉంటుందని ఉండాలని కోరుకుంటూ రైతులు వారి యొక్క అనుమానాలన్నీ కూడా నివృత్తి చేసుకోవడానికి ఈ యొక్క క్యాంపు బాగా ఉపయోగపడుతుంది. ఈ సహకారాన్ని అందించినటువంటి బిఎస్ఆర్ ట్రస్ట్ వారికి మా గ్రామస్తుల తరఫున మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. వీరి యొక్క సహకారంతో మరిన్ని పనులు, మరింత పశు వైద్యానికి కానీ సంబంధించిన కానీ పశు ఇక్కడ కావాల్సిన విషయాలన్నీ కూడా రైతులకి కావాల్సిన అన్నీ కూడా సమకూరుస్తారని ఆశిస్తూ, ఇవన్నీ కూడా ఇలాంటి ప్రోత్సాహం ఉన్నది కాబట్టి ఈవేళంతా కూడా చుట్టుపక్కల గ్రామాలకు కూడా ఉపయోగించడం జరుగుతుంది. మీ అందరికీ కూడా ధన్యవాదాలు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.